గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు వాటి ఆవశ్యకతపై ప్రజలలో అవగాహన పెంపొందించే ఉద్దేశంతో నంద్యాల స్థానిక టెక్కే మార్కెట్ యార్డు నందు ఏర్పాటు చేసిన కామధేను సిరి సంపద నవనందుల నంద్యాల చెంత గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సంత కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగింది. ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను పరిశీలించి వాటిని ప్రోత్సహించవలసిన ఆవశ్యకతను తెలియజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ప్రకృతి వ్యవసాయంతోనే మన సమాజం ఆరోగ్యకరంగా ఉంటుందని, రసాయన ఎరువులు, పురుగు మందులు లేని ఆహారం మన ప్రజల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని, రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి కట్టుబడి ఉందన్నారు. రైతులు ఈ విధానంలో సాగు చేసి ప్రజలకు స్వచ్ఛమైన ఆహారాన్ని అందించాలని పిలుపునిచ్చారు. గో ఆధారిత వ్యవసాయం వల్ల భూసారం పెరుగుతుంది, పర్యావరణ సమతుల్యత కాపాడబడుతుందని పేర్కొన్నారు. నంద్యాల జిల్లా రైతులు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల సాగులో ముందుండాలని ఆకాంక్షించారు. ఈ సంతలో వివిధ రకాలైన గో ఆధారిత ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, దేశావళి వంగడాలు, కూరగాయలు, చిరుధాన్యాలు, ఆయుర్వేద ఉత్పత్తులు ప్రదర్శనకు మరియు అమ్మకానికి ఉంచారు.
ఇంటెన్షన్ నా ఇక్కడ ఉండే వాళ్ళ ఫార్మర్స్కి చాలామంది ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళు న్యాచురల్ ఫార్మర్స్ డైవర్ట్ అంటే కెమికల్ ఫార్మింగ్లో వెళ్ళాలి అనుకున్న అనుకునే వాళ్ళు ఉన్న ఉంటారు. ఎందుకంటే అది లాభసాటిగా లేదు కాబట్టి. కానీ కంప్లీట్గా మీరు అదే మార్గంలో పోతే ఇప్పుడు కాకపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు లాభసాటిగా వెళ్తుంది. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకంటే న్యాచురల్ ఫార్మ్ ప్రోడక్ట్స్ని ప్రమోట్ చేసేవాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఇది ఒక ప్లాట్ఫామ్ అవుతుంది. సో నాలాంటి మాకు నెంబర్ నా నెంబర్ తీసుకున్నా మీ కాడ ఉండే ఏ ప్రోడక్ట్ అయినా కూడా కనీసం కొద్దిగా కొద్దిలో కొద్దా నేను ఒక రెస్పాన్సిబుల్ తీసుకొని మీకు ఒక సేల్ సేల్ పార్ట్ కూడా నేను చేయగలుగుతానని నేను చెప్తున్నాను. సో.
కడప సిటీ సుబ్బ నుంచి వచ్చి.
హాయ్ సిటీ కేబుల్ ఏ సిటీజీ గ్రూప్ నుంచి మేము కర్నూలు నంద్యాల సిటీజీ అడ్మిన్ నేను. ఇక్కడ ఈ మేళా జరుగుతుందని మాకు కూడా చెప్తే మేము కూడా స్టాల్ పెడతాము. మన సిటీజీ నినాదం ఏంటంటే మనం తినేదే పండించుకుంటాము, పండించిందే తింటాము అనే నినాదంతో మేము ముందుకెళ్తున్నాము. మావి మొత్తం డెబ్బై రెండు గ్రూపులు ఉన్నాయి. ఒక లక్షకు పైన మెంబర్స్ ఉన్నాం మేము. ఆంధ్ర రాష్ట్రమే కాదు, తెలంగాణ కూడా ఉంది. తర్వాత దేశ విదేశాల్లో కూడా మా గ్రూప్ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ మా రాజంపేట నుంచి సిటీజీ మెంబరు సుబ్బారెడ్డి గారు వచ్చారు. పాండవ వత్తి మా సిటీజీ గ్రూప్ కి, తర్వాత లిల్లీ, రజనీగంధ అవి ఫ్రీగా ఇస్తామంటే మా గ్రూప్ తరఫు నుంచి తీసుకొని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. మా గ్రూప్ లో వచ్చేసి అమౌంట్ తో దీంతో ఏం పని ఉండదు, ఇచ్చి పుచ్చుకోవడం ఎక్కువ ఉంటది. ఇప్పుడు నా దగ్గర సీడ్స్ ఉంది, మీ దగ్గర ప్లాంట్ ఉంది, మేమందరము ఇచ్చి పుచ్చుకోవడంతో ముందుకు సాగుతా ఉన్నాము. ఇది మొత్తం మేము ఆర్గానిక్ గా పండించుకోవాలి, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉండాలా అనే కాన్సెప్ట్ తో మన సిటీజీ ముందుకెళ్తుంది. దీని సిటీజీ మెయిన్ ఫౌండర్ వచ్చేసి శ్రీనివాస హార్కర గారు, సరోజ మేడము, వీళ్ళు హైదరాబాద్ లో ఉంటారు. కానీ గ్రూప్ అడ్మిన్లు ఇక్కడ నుంచి మేము రన్ చేస్తా ఉంటాం అక్కడ నుంచి.
అందరికీ నమస్కారం. నా పేరు కె బాలమదిలేటి. మేము కామధేను సిరిసంత అధ్యక్షుల్ని. ఈరోజు ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులను ఒకసారి చేర్చడము, ఈ పాత విధానంలో సంత ఏర్పాటు చేయడము, ప్రతి కస్టమర్స్ కు కావాల్సిన నిలబడి సరుకుల కోసం ఈ ఇక్కడ సిరిసంత ఏర్పాటు చేయడం అయింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు నుంచి అన్ని రాష్ట్రాల నుంచి రైతులు పెద్ద ఎత్తున వచ్చారు. ఏవైతే ప్రకృతికి మే మేలు చేస్తాయో వాటిని ఉత్పత్తి చేస్తూ రైతులు ఈ దేశానికి ఆరోగ్యం సంరక్షించాలనే కంకణంతో పనిచేస్తున్నారు. వాటిలో భాగంగా నంద్యాలకు ఎక్కువ మందికి ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు అందజేయాలనే ఉద్దేశంతోనే ప్రతి నెల రెండో ఆదివారము ప్రకృతి ఈ కామధేను సిరి సంత పెడుతున్నాము. ఈ సంత ద్వారా నంద్యాల ప్రజలకు కావలసిన ఉత్పత్తులన్నీ ఇక్కడే దొరుకుతాయి. కూరగాయలు, ఆకుకూరలు, తర్వాత ఈ రైస్, తర్వాత ఈ మట్టి పాత్రలు, తర్వాత రాగి పాత్రలు, తర్వాత మిల్లెట్స్ అన్ని రకాలు ఇక్కడే దొరుకుతాయి. ఈ అవకాశాన్ని నంద్యాల ప్రజలు వినియోగించుకోవాలి. ఈ కార్యక్రమానికి మినిస్టర్ గారు కూడా వచ్చారు. ప్రకృతి వ్యవసాయానికి కావలసిన సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తారని చెప్పారు. ఆయనకు ధన్యవాదాలు. తర్వాత ఈ మార్కెట్ యార్డ్ కూడా మీరు ఎన్ని రోజులైనా పెట్టుకోండి, మీరు కంటిన్యూగా మీకు సహకరిస్తామని మార్కెట్ యార్డ్ చైర్మన్ కూడా చెప్పారు. వారికి ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో గ్రామ ఈ టౌన్ ప్రజలు తెలుసుకోవాల్సింది ఏమంటే ప్రతి నెల రెండో ఆదివారము ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు ఇక్కడ ఒకటే ఒకేసాట అన్ని రకాలు దొరుకుతాయి కాబట్టి వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital K M Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత ఏడు సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు, మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత ఆరు నెలలకు రెండవ స్కేలింగ్ లో యాభై శాతం మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్ళు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత O P. K M Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers zero eight five one four three one four eight five six and double nine five nine one five three double zero five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.